నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని పున్నోవాద సుత్తం గురించి చెప్పుకుందాం. ఇది ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము. అయినా కూడా ప్రతిరోజు విన్నా కానీ ఇది మంచి ప్రేరణ కలిగిస్తుంది ధమ్మాన్ని అర్థం చేసుకోవడంలో. అందుకోసమే మళ్ళీ ఒకసారి ఇది చెప్పడం జరుగుతుంది. పున్న అనే భిక్షువు భగవానుడి దగ్గరికి వెళ్ళి ధమ్మాన్ని ఉపదేశించమని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇంద్రియ విషయాల పట్ల ఉండే ఆసక్తిని నిరోధించడమే దుఃఖాన్ని నిరోధించడం అని భగవానుడు పున్నాకి చెప్తాడనమాట. పున్న అనే భిక్షువుకి. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు పున్న, అప్పట్లో భిక్షువులని ఆయుష్మంతులు అని పిలిచేవారు. ఆయుష్మంతుడు పున్న సాయంకాలం ఏకాంతం నుండి లేచి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న పున్న భగవానుడితో ఇట్లా అన్నాడు: బంతే, భగవానుడు నాకు సంక్షిప్తంగా ధమ్మాన్ని ఉపదేశించుగాక. భగవానుని వలన ఆ ధమ్మాన్ని విని ఆ వ్యవహారాల నుండి ఉపసంహరించుకొని ఒక్కడినై అప్రమత్తుడినై దృఢ సంకల్పంతో శక్తితో ప్రయత్నిస్తాను. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, అయితే పున్న, మనసుని చక్కబరుచుకొని విను, చెప్తాను అని చెప్తాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు పున్న భగవానుడికి బదులు పలికాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, ఒక్కొక్కసారి మనం సాధన చేయడానికి ఒక చిన్న సుత్త సరిపోతుంది. అటువంటి సుత్తాల్లో ఇది కూడా ఒకటని చెప్పుకోవచ్చు. పూర్తి త్రిపిటికలు చదివితేనే మాకు ధమ్మం అర్థమవుతుందని కాదు, ఏదైనా ఒక సుత్తాన్ని విని ప్రాక్టీస్ చేసినా కానీ మనం ఆ స్థితిని పొందవచ్చు. సో అటువంటిదే ఈ సుత్త. ఈ సుత్తాన్ని అందుకోసమే జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అయితే భగవానుడు చెప్తాడు, పున్న, కంటితో తెలియబడే ఇష్టమైన, సంతోషకరమైన, ప్రియమైన, కోరికను కలిగించేవి అయిన, రాగాన్ని కలిగించేవి అయిన రూపాలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందిస్తాడు, ఆహ్వానిస్తాడు, పట్టుకొని ఉంటాడు. అతడు వాటిని అభినందించడం వలన, ఆహ్వానించడం వలన, పట్టుకోవడం వలన ఆనందం కలుగుతుంది. పున్న ఆనందం కలగటమే దుఃఖం కలగటం అంటాను. అంటే ఏదైనా ఒక వ్యక్తి కంటితోటి ఏదైనా ఒక వస్తువునో లేకపోతే వ్యక్తినో రూపాన్నో చూశాడు. చూడగానే అతడు ప్రియమైనవి అనిపిస్తే వాటిని, అంటే కోరికను కలిగించేవైనా రాగాన్ని కలిగించేవైనా రూపాలను చూసినప్పుడు వాటిలో అభినందిస్తాడు, ఆహ్వానిస్తాడు, అంటే వాటిని యాక్సెప్ట్ చేసుకుంటాడు, అలాగే ఇన్వైట్ చేసుకుంటాడు, వాటిలో ఆసక్తిని పెట్టుకుంటాడు, వాటినే పట్టుకొని ఆ రాగాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటాడు. అతడు వాటిని కనుక అభినందించకపోవడం వలన, ఆహ్వానించకపోవడం వలన, పట్టుకోకపోవడం వలన అది నిరోధమవుతుంది. కానీ వాటిని పట్టుకొని వేలాడటం వలన అతడికి ఆ రాగం అనే కోరిక వల్ల ఆనందం కలుగుతుంది. కానీ అలా ఆ ఆనందం కలగడమే దుఃఖం కలగడం అంటాను. ఇంకా పున్న చెవితో తెలియబడే శబ్దాలు, ముక్కుతో తెలియబడే వాసనలు, నాలుకతో తెలియబడే రుచులు, ఈ శరీరంతో తెలియబడే స్పర్శలు, మనసుతో తెలియబడే ఇష్టమైన, సంతోషకరమైన, ప్రియమైన కోరికను కలిగించేవి అయిన, రాగాన్ని కలిగించేవి అయిన విషయాలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందిస్తాడు, ఆహ్వానిస్తాడు, పట్టుకొని వేలాడతాడు. అతడు వాటిని అభినందించడం వలన, ఆహ్వానించడం వలన, పట్టుకోవడం వలన ఆనందం కలుగుతుంది. పున్న ఆనందం కలగటమే దుఃఖం కలగటం అంటాను. అయితే పున్న కంటితో తెలియబడే ఇష్టమైన, సంతోషకరమైన, ప్రియమైన కోరికను కలిగించేవి అయినా, రాగాన్ని కలిగించేవి అయిన రూపాలు ఉంటాయి. భిక్షువు వాటిని అభినందించడు, ఆహ్వానించడు, పట్టుకొని ఉండడు. అతడు వాటిని అభినందించకపోవడం వలన, ఆహ్వానించకపోవడం వలన, పట్టుకోకపోవడం వలన ఆనందం నిరోధింపబడుతుంది. పున్న ఆనంద నిరోధమే దుఃఖ నిరోధం అంటాను. అలాగే పున్న చెవితో తెలియబడే శబ్దాలు, ముక్కుతో తెలియబడే వాసనలు, నాలుకతో తెలియబడే రుచులు, శరీరంతో తెలియబడే స్పర్శలు, మనస్సుతో తెలియబడే ఇష్టమైన, సంతోషకరమైన, ప్రియమైన కోరికను కలిగించేవి అయిన, రాగాన్ని కలిగించేవి అయిన విషయాలు ఉంటాయి.
భిక్షువు వాటిని అభినందించడు, ఆహ్వానించడు, పట్టుకొని ఉండడు. అతడు వాటిని అభినందించకపోవడం వలన, ఆహ్వానించకపోవడం వలన, పట్టుకోకపోవడం వలన ఆనందం నిరోధం అవుతుంది. పున్న ఆనంద నిరోధమే దుఃఖ నిరోధం. ఇక్కడ ఆనంద నిరోధం అంటే ఈ ఇంద్రియాల ద్వారా పొందే ఆనందం గురించి చెప్పడం జరిగింది. నిబ్బాన సుఖం గురించి కాదు, ఇంద్రియ అతీతమైన స్థితిని గురించి కాదు, ఈ ఇంద్రియాలతో పొందే ఆనందం గురించి. పున్న ఇలా నేను సంక్షిప్తంగా ఉపదేశించిన తర్వాత ఏ జనపదానికి వెళ్తావు, ఏ గ్రామానికి? జనపదం అంటే ఊరు లేకపోతే గ్రామం అని చెప్పవచ్చు. ఎక్కడికి వెళ్తావు అని అడుగుతాడు భగవానుడు. ఇలా సంక్షిప్తంగా ఉపదేశించిన తర్వాత నేను సునాపరాతం అనే జనపదానికి వెళ్ళి అక్కడ ఉంటాను. అంటే ఈ సంక్షిప్తంగా చెప్పిన ధమ్మం ఏదైతే ఉందో దీన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. చూడటంలో కేవలం చూడడం మాత్రమే, వినడంలో వినడం మాత్రమే, రుచిలో రుచి మాత్రమే, శరీర స్పర్శలో శరీర స్పర్శ మాత్రమే, వాసనలో వాసన మాత్రమే, ఆలోచనలో ఆలోచన మాత్రమే. వాటిని రాగంతో అభినందించవద్దు, ద్వేషంతో వాటిని పట్టుకొని వేలాడొద్దు. కేవలం చూడడంలో చూడటం మాత్రమే చేయాలి. అప్పుడే ఆ ఇంద్రియాల పట్ల ఉన్న సుఖం దానంతట అదే నిరోధం అవుతుంది. ఎప్పుడైతే ఆ ఆనందం నిరోధమవుతుందో దుఃఖ నిరోధం కూడా జరుగుతుంది. సో ఇది సంక్షిప్తంగా భగవానుడు చెప్పిన విషయానికి అర్థం. అయితే ఈ ధమ్మాన్ని విన్న తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అని భగవానుడు అడుగుతాడు. పున్న ఒక జనపదం పేరు చెప్తాడు. అదేంటంటే సునాపరాతమని. పున్న ఈ సునాపరాంతక మనుషులు చండులు, పున్న అక్కడ ఉండే మనుషులు కఠినులు. ఒకవేళ వారు నిన్ను తిడితే నిందిస్తే నీవేమనుకుంటావు అని అడుగుతాడు భగవానుడు. బంతే, ఒకవేళ ఈ సునాపరాంతక మనుషులు నన్ను తిడితే నిందిస్తే భగవాన్ సుగత, నేను ఆ గ్రామ ప్రజలు మంచివారు, చాలా మంచివారు, వీరు నన్ను చేతులతో కొట్టలేదు అనుకుంటాను. అంటే కేవలం తిట్టారు నిందించారు అంతే కదా, చేతులతో కొట్టలేదు అని అనుకుంటాను.
ఒకవేళ పున్న అక్కడి ప్రజలు చేతులతో దెబ్బలు కొడతారనుకో పున్న, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? బంతే, ఒకవేళ అక్కడ ఉండే ప్రజలు చేతులతో దెబ్బలు కొడితే భగవాన్ సుగత, నేను ఆ గ్రామ ప్రజలు మంచివారు, చాలా మంచివారు, వీరు నన్ను మట్టి బిడ్డలతోటో రాళ్లతోటో కొట్టలేదు కదా అనుకుంటాను. అయితే ఒకవేళ పున్న అక్కడ ఉండే ప్రజలు బిడ్డలతోటో దెబ్బలు కొడతారనుకో పున్న, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? బంతే, ఒకవేళ ఆ సునాపరాంతక ప్రజలు బిడ్డలతో దెబ్బలు కొడితే భగవాన్ సుగత, నేను ఈ సునాపరాంతక ప్రజలు మంచివారు, చాలా మంచివారు, వీరు నన్ను కర్రతో కొట్టలేదు కదా అని అనుకుంటాను. ఒకవేళ పున్న అక్కడ ఉండే ప్రజలు కర్రతో దెబ్బలు కొడతారనుకో పున్న, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? బంతే, ఒకవేళ అక్కడ ప్రజలు కర్రతో దెబ్బలు కొడితే భగవాను సుగత, నేను ఇక్కడ ఈ గ్రామ ప్రజలు మంచివారు, చాలా మంచివారు, వీరు నన్ను కత్తితో కొట్టలేదు కదా, పొడవలేదు కదా అని అనుకుంటాను. ఒకవేళ పున్న అక్కడ ప్రజలు కత్తితో దెబ్బలు కొడతారనుకో పున్న, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? బంతే, ఒకవేళ అక్కడ ప్రజలు కత్తితో దెబ్బలు కొడితే భగవాన్ సుగత, నేను ఈ సునాపరాంతక ప్రజలు మంచివారు, చాలా మంచివారు, వీరు నన్ను వాడిగల కత్తితో కొట్టి అంటే పొడిచి ప్రాణాలు తీయలేదు కదా అనుకుంటాను. ఒకవేళ పున్న అక్కడి ప్రజలు ఆ వాడిగల కత్తితో కొట్టి ప్రాణాలు తీస్తారనుకో పున్న, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది? బంతే, ఒకవేళ అక్కడి ప్రజలు కత్తితో కొట్టి ప్రాణాలు తీస్తే భగవాన్ సుగత, నేను భగవానుడి శిష్యులు కొందరు ఈ శరీరాన్ని అసహించుకుంటూ అవమానపడుతూ చీదరించుకుంటూ చంపేవాని కోసం వెతుకుతుంటారు. అటువంటిది నాకు వెతకకుండా చంపేవాడు దొరికాడు కదా అని అనుకుంటాను. భగవానుడు అప్పుడు సాధు సాధు పున్న, నీవు ఈ దమ్మంలో అంటే సారీ ఈ దమ్మంతో అంటే ఇంద్రియాల నిగ్రహంతో శాంతితో ఆ సునాపరాంతక జనపదంలో ఉండగలవు. అంటే ఇటువంటి మైండ్ సెట్ ఉందంటే నీకు నువ్వు అక్కడ ఉండగలవు. ఎందుకంటే అక్కడ ఉండేవాళ్ళు కొంచెం కఠినంగా వ్యవహరిస్తారు అని భగవానుడు విని ఉంటారు. మరి అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు సహనంతో ఉంటూ ఇంద్రియ నిగ్రహంతో ఉంటే కనుక ఒకవేళ తాను బ్రతకగలుగుతాడు అని పరీక్షించడానికి పున్నాని అడుగుతాడు. ఆ ప్రశ్నలు అడిగినప్పుడు పున్నాడి యొక్క సహనం కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటుందన్నమాట. ప్రతి భిక్షువు ఇటువంటి సహనాన్ని పెంపొందించుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయాలి. భిక్షువు అనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సహనాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఇది జరగలేదు, అది జరగలేదు అనుకునే బదులు ఓకే ఇంతే కదా జరిగింది అని అనుకుంటే అప్పుడు మనసు శాంతిస్తుంది. ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే ముందుగా మనకు కావాల్సింది సహన గుణం. ఆ సహనమే లేకపోతే ఈ మార్గంలో ఒక్కడుగు కూడా వేయలేము. అంచేత ఎంతో సహనంతో ఓర్పుతో ఉంటేనే ఈ భిక్షు జీవితం అన్నది ముందుకు వెళ్తుంది. మామూలు గృహస్థ జీవితంలో కూడా సహనం చాలా ఉపయోగపడుతుంది. అప్పుడు ఆయుష్మంతుడు పున్న భగవానుని మాటలను అభినందించి ఆమోదించి ఆసనం నుండి లేచి భగవానునికి ప్రదక్షిణ చేసి తన శయనాసనాలను సర్దుకొని పాత్ర చీవరాలను తీసుకొని సునాపరాంతక జనపదానికి బయలుదేరాడు. క్రమంగా చారిక చేస్తూ సునాపరాంతక జనపదానికి చేరుకున్నాడు. అక్కడ ఆయుష్మంతుడు పున్న ఆ సునాపరాంతక జనపదంలో నివసించాడు. అప్పుడు ఆయుష్మంతుడు పున్న అదే వర్షాకాలంలో 500 మంది ఉపాసకులను, 500 మంది ఉపాసికలను అభ్యాసంలో ప్రవేశపెట్టాడు. అదే వర్షావాసంలో తాను కూడా 3 విద్యలను సాక్షాత్కరించుకున్నాడు. ఆ అనంతర కాలంలో ఆయుష్మంతుడు పున్న పరినిర్వాణంలో అంటే పరినిర్వాణాన్ని పొందాడు, అంటే చనిపోయాడు. తర్వాత అక్కడే ఉంటూ అప్పుడు అనేక మంది భిక్షువులు భగవానుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆ భిక్షువులు భగవానుడితో ఇట్లా అన్నారు, బంతే, భగవానునిచే సంక్షిప్తంగా ఉపదేశాన్ని పొందిన ఆయుష్మంతుడు పున్న చనిపోయాడు. అతని భావిగతి ఏమిటి అంటే చనిపోయిన తర్వాత అతడు ఎక్కడ జన్మని పొంది ఉండొచ్చు అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, భిక్షువులారా, ఆయుష్మంతుడు పున్న పండితుడు ధమ్మాను ధమ్మాలను అనుసరించి సాధన చేశాడు. ధమ్మాన్ని గురించి వివదించి లేదని నన్ను బాధించలేదు, అంటే ఎక్కువ కష్టపడలేదు ధమ్మం వినడంలో.
అంటే అర్హంత స్థితిని పొందాడు అని చెప్తాడు అక్కడ ఉన్న భిక్షువులకి. భగవానుడు ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో ఆ భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. ఇది ఈరోజు ప్రవచనం. ధమ్మం చాలా చిన్నగానే ఉండొచ్చు, కానీ దీన్ని గనుక ఆచరిస్తే కనుక తప్పకుండా గొప్ప ఫలితాలు మనకి లభిస్తాయి. ఇంద్రియ సుఖాలలో ఆనందమే దుఃఖం అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఎంతెంత ఈ ఇంద్రియ సుఖాల వెంట వెంపర్లాడతారో అంతంత దుఃఖాన్ని పోగు చేసుకుంటూ పోతున్నట్లే అనేది అర్థం చేసుకోవాలి.